నిజామాబాద్ జిల్లాలో రైస్ మిల్లులలో బార్ధాన్ కార్మికులు అనేక సంవత్సరాల నుండి వెట్టి చాకిరీ చేయించుకుంటా ఉన్నారు యాజమాన్యం. కానీ వాళ్ళ కూలీ రేట్లు పెంచాలని ఇప్పటి వరకు కూడా చర్చ జరపకుండా వాళ్ళతోటి వెట్టి చాకిరీ చేయించుకొని ఉన్న దాంట్లో ఏదైతే 2 రూపాయలు, 3 రూపాయలు, 20 రూపాయలు ఇట్లా సంచుల వైరుగా ఇచ్చేసి వదిలేస్తూ ఉన్నారు. మేము కుట్టే ఏదైతే చిన్న సంచులకు కనీసం 3 రూపాయలు ఇవ్వాలనేది, పెద్ద సంచులకు 4 రూపాయలు ఇవ్వాలి అనేది, ఒక బెండల్కు ఏదైతే 25 రూపాయలు ఇస్తున్నారో కనీసం 30 రూపాయలు ఇవ్వాలి అనేది, అదేవిధంగా 30 నుంచి 40 రూపాయలకు పెంచాలనేది ఈ డిమాండ్ల మీద ఇవాళ అసోసియేషన్ వాళ్ళకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆలోచిస్తాం, మాట్లాడతాము, చెప్తామని చెప్పారు. కానీ మేమే అంటున్నాం, 2-3 రోజులలో ఈ దీపావళి కంటే ముందు వీళ్ళ రేట్లు పెంచకుంటే ఈ పోరాటాలను ఇంకా ఉధృతం చేస్తామని చెప్తున్నారు. పొట్ట చేతిలో పెట్టుకొని ఇవాళ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇవాళ సంచులు కుట్టాలి అంటే, అదేవిధంగా చాటన్ చేయాలి అంటే, దాంతోపాటు క్రాఫ్ట్ చేయాలంటే అనేక ఇబ్బందులు వస్తున్నాయి, అనేక రోగాలు వస్తున్నాయి. కనీసం దగ్గు, దమ్ము, టీబీ లాంటి రోగాలు కూడా ఈ సంచుల వల్ల అనేక రోగాలు వస్తాయి. రోగాలు వచ్చినా కనీసం ప్రాణానికి లెక్క చేయకుండా కుటుంబం గడవాలి అనుకునే ఉద్దేశంతో ఇవాళ అనేక రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలో ఉన్న కూడా కార్మికులు ఇవాళ పనులు దొరకక అనేక ఇబ్బందులతోటి ఇక్కడ పనులు చేస్తూ ఉంటే కనీసం రైస్ మిల్లులు ఆలోచించి రేట్లు పెంచకపోవడం ఇది దుర్మార్గం అనే చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా అసోసియేషన్ వాళ్ళు ఆలోచించి ఇలా కూలీ రేట్లను పెంచాలనేదే సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. చర్చలకు పిలవాలి, చర్చలకు పిలవకుంటే పోరాటాలను ఉధృతం చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం.